Hi friends, welcome to my channel. ఇకపోతే రాజు పింకీకి అలాగే గోపికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు కాబట్టి ఇక రాజు దొంగతనంగా రూపగదిలోనికి వచ్చి పింకీని తీసుకొని వెళ్ళి గోపితో పెళ్లి చేసి తీసుకొని వస్తాడు. ఇక పెళ్లి చేసి తీసుకొచ్చిన రాజుపై కోపంతో రగిలిపోతూ సూర్యప్రతాప్ ఇంకా తుపాకీని తీసుకొచ్చి కోపంగా రాజుకి తుపాకీ గురి పెట్టడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా పింకీకి వేరొక అతనితో పెళ్లి జరిపిస్తుంటే ఇలా దొంగచాటుగా పింకీని తీసుకువెళ్ళి గోపితో పెళ్లి చేసి తీసుకొచ్చిన రాజును సూర్యప్రతాప్ నిజంగానే తుపాకీతో కాల్చబోతున్నాడా? అది చూసిన రూప ఏం చేయబోతుంది? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రూప ఇక ప్రతాప్కి ఎంత చెప్పినా కూడా ప్రతాప్ మాత్రం పింకీకి అతనితో పెళ్లి చేయడానికి ఖచ్చితంగా ముహూర్తాన్ని నిర్ణయించమని విజయాంబిక దీపక్కి చెప్పేస్తాడు. నాన్న ఒక్కసారి ఆలోచించండి, మీరు మీ గురించి కాదు పింకీ గురించి ఆలోచించండి. రాజు విషయం నా విషయం పక్కన పెట్టండి నాన్న. కానీ పింకీ మనసులో గోపి ఉన్నప్పుడు తనకి వేరొకరితో పెళ్లి చేస్తే తను సంతోషంగా ఎలా ఉంటుంది నాన్న అని చెప్పేసి రూప ఎంత చెప్పినా కూడా, ఏంటి రూప నీకు ఎన్నిసార్లు చెప్పాలి, రాజుని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు సంతోషంగా లేనప్పుడు అదే ఇంటికి పింకీని కోడలిగా ఎలా పంపించమంటున్నావు, అసలు నీకు కొంచెమన్నా బుద్ధుందా అని చెప్పి విజయాంబిక దీపక్లు కూడా రూపని అంటూ ఉంటారు. అత్తయ్య, ఇది పింకీ జీవితానికి సంబంధించిన విషయం, మీరు పింకీ విషయంలో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి ఈ విధంగా అనరాని మాటలు రూప అంటున్నా కూడా విజయాంబిక దీపక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పింకీకి గోపికి పెళ్లి చేయడానికి వీల్లేదని అంటూ ఉంటారు. ఒక్కసారి పింకీని చూసి ఆలోచించండి నాన్న అనగానే, నీ విషయంలో చేసిన తప్పు పింకీ విషయంలో చేయాలని అనుకోవట్లేదు రూప, నువ్వు ప్రేమించావని రాజుని దగ్గరికి తీసాము, కానీ రాజు ఏం చేశాడు, గుండెల మీద తన్ని వెళ్ళిపోయాడు, నిన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. కనీసం నువ్వు గర్భవతి అని తెలిసినా కూడా ఒక్కరోజు వచ్చి నిన్ను ఓదార్చిన వాడు కాదు, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగిన వాడు కాదు. అలాంటి వాడి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంకా కూడా పింకీ జీవితం నీలాగా అవ్వడానికి నేను అస్సలు ఒప్పుకోనని చెప్పేసి ఇక ప్రతాప్ ససేమిరా అంటూ ఉంటాడు. పాపం పింకీ మాత్రం ఏడుస్తూ ఉంటుంది. ఇక రూపు కూడా పింకీ దగ్గరికి వెళ్ళి, పింకీ నువ్వేమీ కంగారు పడకు, రాజు ఖచ్చితంగా నీకు గోపికి ఇద్దరికి కూడా పెళ్లి చేస్తాడు, నువ్వేమీ కంగారు పడకు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏమోనక్క పెద్దనాన్న అందరి మాటలు వింటుంటే నాకు కంగారుగా ఉంది, ఖచ్చితంగా అత్తయ్య పెద్దనాన్న మనసు మార్చేసింది, ఇప్పుడు గోపికి నాకు పెళ్లి చేస్తానన్న పెద్దనాన్న కూడా మాట మార్చేశారు, నాకు చాలా కంగారుగా ఉంది అక్క అని అంటూ ఉంటే, నువ్వేమీ కంగారు పడకు, రాజుకి ఫోన్ చేస్తానని రాజుకి ఫోన్ చేయటం రాజు షాక్ అయిపోతాడు. ప్రతాపిక నిశ్చితార్థం పింకీకి ఏర్పాటు చేస్తున్నాడని తెలిసి. అయితే ఇక వెంటనే నిశ్చితార్థానికి కాదు త్వరలోనే తనకి మంచి ముహూర్తం ఉందని పెళ్ళికి అని చెప్పి రాజు ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు. నిశ్చితార్థం సమయానికి నేను ఎలాగైనా గోపికి అలాగే పింకీకి పెళ్లి చేస్తానని పింకీతో చెప్పు అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. చెప్పగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక పోతే రాజు నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు పింకీ, నువ్వేమీ కంగారు పడకు అనగానే సరే అక్క, రాజు ఉన్నాడన్న ధైర్యంతోనే నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది పింకీ. ఇక రాజు ఇంటికి వెళ్ళిన తర్వాత పింకీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు గోపి. బంటి కూడా వచ్చేస్తాడు. బంటి వచ్చి నాన్న అనగానే ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అంటూ ఉంటే ఇప్పుడు బాగానే ఉంది నాన్న, ఇంతకు నువ్వెక్కడికి వెళ్ళావు అనగానే బంటి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో నాన్న, నేను బాగానే ఉన్నాను, నేను కొంచెం వర్క్ ఉండి బయటకు వెళ్ళాను అని ఈ విధంగా అంటూ ఉంటే సరే అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక పింకీ విషయమే మాట్లాడడానికి వెళ్ళాను అనగానే ఆయన పెద్దయ్య గారు ఏదో చిరాకులో ఉండి ఇక పింకీకి అలాగే గోపికి పెళ్లి చేయనని అని ఉంటారు. కానీ ఆయన మనస్ఫూర్తిగా అని ఉండరులే, మీ విషయంలో ఇలా జరిగింది కాబట్టి పింకీ గురించి ఆలోచించి ఉంటారు. ఏది ఏమైనా ఆయన పింకీకి గోపికి పెళ్లి చేస్తారు రాజు, నువ్వేమి కంగారు పడకయ్యా అనగానే వెంటనే విరూపాక్షి రాజు వైపు చూస్తూ రాజును చూస్తుంటే సూర్య పింకీ గోపిల పెళ్ళికి ఒప్పుకున్నట్టు అనిపించట్లేదు, ఏం రాజు అనగానే అవును అమ్మగారు చెప్పింది నిజమే, పెద్దయ్య గారు పింకీకి గోపికి పెళ్లి చేయడానికి ఒప్పుకోలేదు, అది కాకుండా రేపే పింకీకి హఠాత్తుగా పెళ్ళిని కూడా ఏర్పాటు చేశారు, పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. అదేంటన్నయ్య, ఆ రోజు పెద్దయ్య గారే కదా నన్ను చదువుకుని ప్రయోజకుడివి తిరిగి వస్తే పింకీని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు. అప్పటి వరకు అందరి మాట కాదనకుండా నేను గొప్పగా చదువుకొని జాబ్ సంపాదించుకున్నాను, పింకీని చూసుకునే పొజిషన్కి ఎదిగాను, పింకీతో ఏ రోజు కూడా మాట్లాడలేదు, అంత దూరంగా ఉన్నాను. అయినా ఆయన మాటకు విలువిచ్చి మేము ఇంత కష్టపడే జాబ్ తెచ్చుకున్న తర్వాత కూడా పింకీని నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఏమైంది అని అడుగుతూ ఉంటే నీకు ఇంకా అర్థం కాలేదా, ఇది పేదరక్తం అని అర్థం కావట్లేదా నీకు? అయినా నువ్వేమీ బాధపడకు, నేను ఖచ్చితంగా నీకు అలాగే పింకీకి పెళ్లి చేసి తీరుతాను అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గోపి. అదేంటన్నయ్యా, పింకీకి నాకు పెళ్లి చేయడానికి పెద్దయ్య గారు ఒప్పుకోలేదని చెప్పావు కదా, మరి నువ్వు మా ఇద్దరికి పెళ్ళి ఎలా చేస్తావు అని అంటూ ఉంటే నువ్వేమీ కంగారు పడకు, నేను ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్ళి చేసే తీరుతానని చెప్పేసి అంటూ ఉంటే అందరు కూడా షాక్ అయిపోతారు. వద్దురా అయ్యా, పెద్దగాని కాదని నువ్వు పింకీకి అలాగే గోపికి పెళ్లి చేసినా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారేమో కానీ వాళ్ళ వల్ల వీళ్ళు మనశ్శాంతిగా ఉండలేరు అనగానే నువ్వేమీ కంగారు పడకమ్మా, నువ్వేమీ కంగారు పడకు నాన్న, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన మాటను మర్చిపోయారేమో, నేను మాత్రం అసలు మర్చిపోను, పింకీకి గోపికి ఖచ్చితంగా పెళ్లి చేసి తీరుతాను, గోపి నువ్వు రెడీ అవ్వు, ఇదిగో బట్టలు అని చెప్పేసి గోపికి బట్టలు ఇవ్వగానే గోపి లోపలికి వెళ్ళిపోతాడు.
ఇక విరూపాక్షి అందరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. పెళ్లి పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సూర్యప్రతాప్ ఇంట్లో పింకీని రూప రెడీ చేస్తూ ఉంటుంది. అక్క నాకు చాలా కంగారుగా ఉందక్క, రాజు వస్తాడా అనగానే అప్పుడే ఇక రాజు గోడ దూకి లోపలికి వచ్చేస్తాడు. వెంటనే అదిగో రాజు వచ్చేసాడు అనగానే, రాజు నువ్వు రావని అనుకున్నాను అనగానే, నేను రాకుండా ఎలా ఉంటాను పింకీ, నీకు గోపికి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాక నేను ఆ మాటని తప్పుతానని ఎలా అనుకున్నావు, త్వరగా రా అని చెప్పేసి పింకీ చేయి పట్టుకొని రాజు తీసుకుని వెళ్తుంటే అప్పుడే విజయాంబిక పింకీని తీసుకెళ్ళడానికి వస్తుంది. పింకీ పింకీ అని అంటూ ఉంటుంది. తమ్ముడు తమ్ముడు పింకీని ఆ రాజుగాడు వచ్చి తీసుకుని వెళ్ళాడు తమ్ముడు అని చెప్పగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. నేను చెప్పాను కదా ఆ రాజు ఏదో ఒక రకంగా పింకీని తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ గోపికి ఇచ్చి పెళ్లి చేస్తాడని నాకు తెలుసు అనగానే అందరు కూడా షాక్ అయిపోయాలని చూస్తూ ఉంటారు కదా. ఇక గుడిలో పింకీకి అలాగే గోపికి ఇద్దరికి కూడా రాజు పెళ్లి జరిపిస్తాడు. పెళ్లి జరిపించి తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఇక ఆ రాజు ఎక్కడున్నా సరే లాక్కొచ్చేయండి అని చెప్పి ప్రతాప్ అనగానే అవసరం లేదు అని చెప్పి రాజు ఇక గోపి అలాగే పింకీలకు పెళ్లి చేసి ఇద్దరిని కూడా లోపలికి తీసుకొస్తూ ఉంటే సూర్యప్రతాప్ కోపంతో రగిలిపోతూ తుపాకీని తీసుకొని ఇక రాజు గుండెలపై గురి పెట్టడంతో ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. మరి సూర్యప్రతాప్ మాట కాదని పింకీ అలాగే గోపికి పెళ్లి చేసిన రాజుని నిజంగానే ప్రతాప్ ఇక కాల్చి చంపబోతున్నాడా? మరి రూప ఏ విధంగా రియాక్ట్ అవ్వబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.